రమ్మని యువతలకు రమ్మ, యువతలకు రండి.
కాదు, రెండు వెడల్పు నిలబడితే అయిపోయి కదా, అందరూ వస్తారు.
రవ్వంత వెడల్పు రాజేష్ వెనక్కి జరగ, ముందు ఆయన వెనక్కి జరగ.
చాలు ఇంకా.
రైట్.
పాషా దేనికి రా. అన్నా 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 అన్నా.
కరువులో విలవిల్లాడుతున్నటువంటి రైతాంగానికి చేయూతగా నిలవాలన్నటువంటి ప్రభుత్వ లక్ష్యంలో భాగంగానే ఇవాళ విడపనకల్లు మండలంలో ఏదైతే నీటి ఎద్దడితో పంటలు ఎండిపోతున్నటువంటి తరుణంలో వాటిని కాపాడడం కోసం ఇవాళ HANDRI NEEVA D1 distributary నుంచి నీటిని విడుదల చేసి దాన్ని స్థానికంగా ఉన్నటువంటి పెద్ద వంకకు నీటిని చేర్చి తద్వారా అక్కడి నుంచి మోటార్ల ద్వారా పంటల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 4000 ఎకరాలకు ఇవాళ మనం పంటని కాపాడేటువంటి పరిస్థితి. అవి కూడా ఖరీదైనటువంటి వాణిజ్య పంటలు, అతి ఎక్కువ పెట్టుబడి పెట్టినటువంటి మిర్చి పంటలే ఈ 4000 ఎకరాల్లోనూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కొక్కరు దాదాపు ఇప్పటికే 40 నుంచి 50 వేల రూపాయల వరకు మిర్చి మీద పెట్టుబడులు పెట్టడం జరిగింది. వాటిని కాపాడడం ప్రభుత్వ బాధ్యతగా ఈ నియోజకవర్గ ప్రతినిధిగా ప్రతి రైతు కష్టంలోనూ నా వంతు పాలు పంచుకోవడం కోసమే ఇవాళ ఈ నీటిని విడుదల చేయడం జరిగింది. రాబోయేటువంటి 3-4 రోజుల్లో గుంతకల్ బ్రాంచ్ కెనాల్కు కూడా హంద్రీ నీవాను అనుసంధానం చేయడం జరుగుతుంది. దాదాపు 22,000 ఎకరాలలో అక్కడ ఇవాళ మనకి మిర్చి కానీ లేకపోతే వరి కొద్ది ప్రాంతం మాత్రమే ఉంది, మిగిలినటువంటి వాణిజ్య పంటలు ఉన్నటువంటి ప్రాంతం ఉంది. దానికి కూడా నీటిని అనుసంధానం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే తుంగభద్రా నది మన హాస్పిటల్లో డ్యామ్ నిర్మించినప్పటి నుంచి ఈ రోజు వరకు, అంటే 1957 నుంచి ఈ రోజు వరకు ఇంత తక్కువ నీరు తుంగభద్ర నదిలో ఎప్పుడు రాలేదు. కనిష్టంగా వచ్చినటువంటి నీరు ఈ నెలాఖరుతో ఆగిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంది. మరి ఆ రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ఇవాళ HANDRI NEEVA నీటిని కూడా మళ్లించడానికి ప్రభుత్వం సముఖత తెలియజేయడంతో ఆ ఏర్పాట్లను చేయడం పూర్తి చేయడం జరిగింది. ఇంకొక 2-3 రోజుల్లో పనులు పూర్తయితే దాదాపు మనం వాటి కోసం ఒక 8 దగ్గరలో బ్రిడ్జిలు నిర్మించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అనేక స్థానికంగా ఉన్నటువంటి వాగుల్ని వంకల్ని కలుపుతూ ఇవాళ తుంగభద్ర హై లెవెల్ కెనాల్కి నీటిని అనుసంధానం చేసి దాని ద్వారా గుంతకల్ బ్రాంచ్ కెనాల్కి నీటిని తీసుకుపోవడం జరుగుతుంది. URAVAKONDA నియోజకవర్గంలో రైతాంగానికి అండగా నిలవడం లక్ష్యంగా.